హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి. కాకపోతే అందరికీ ఒక డౌట్ అయితే ఉందండి. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ SD, HD అని చెప్పి రెండు వస్తున్నాయి, లేదా 4K అని వస్తుంది. ఏంటి దాని యొక్క అర్థం ఏంటి, లేకపోతే అది ఎందుకు అవుతుందని చాలామంది చాలా గందరగోళంగా ఫీల్ అవుతున్నారు. లేదంటే చాలామంది డౌట్గా అయితే ఉన్నారు, అసలు ఎందుకు అవి వస్తున్నాయి వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు. కొన్ని వీడియోస్కి SD అని వస్తుంది, కొన్ని వీడియోస్కి HD అని వస్తుంది, కొన్ని వీడియోస్కి 4K అని వస్తుంది, ఎందుకు అనే డౌట్తో ఉన్నారు. అది ఎందుకు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మొబైల్ కెమెరాతో వీడియో షూట్ చేశారు అనుకుందాం. వీడియో షూట్ చేసినప్పుడు ఏముంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ మనకి వీడియో అనేది 4Kలోనో లేకపోతే 1080లోనో లేకపోతే 480 ఏదో ఒక ఇప్పుడు మనకున్న మన ఫోన్లో ఉన్న పిక్సెల్ బట్టి మనకు వీడియో అనేది మన దాంట్లో హెచ్డీగానో లేకపోతే 4K వీడియోగానే కనిపిస్తుంది మన వీడియోలో, అంతవరకు కరెక్ట్. అదే వీడియోని మనం యూట్యూబ్లోకి కన్వర్ట్ లేదా ఈ వీడియోని అప్లోడ్ చేసే టైంకి ఏమవుతుందంటే మనకి క్లారిటీ అని తగ్గిపోతుంది. ఆ క్లారిటీ తగ్గుతుంది వీడియో అప్లోడ్ చేసినప్పుడు. సో దాని పరంగా మన youtube గైడ్లైన్స్ ప్రకారం మన వీడియోని అప్లోడ్ చేస్తున్నప్పుడు మనకి ఆ క్వాలిటీ తగ్గి ఆ youtube అనేది కన్వర్ట్ చేసుకుంటుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ HD వీడియోనే మనం పెట్టినా సరే ఆ అప్లోడ్ చేసినప్పుడు videoclarity తగ్గిపోయి, సో మన youtube సెర్చ్ ఇంజిన్ అనేది అది తగ్గడం వల్ల అది SD కింద కానీ, లేదు మీరు మొబైల్ నుంచి 4K వీడియోని అప్లోడ్ చేశారనుకోండి, సో అప్పుడు కూడా మనకి క్లారిటీ అనేది తగ్గుతుంది. ఆ తగ్గడం వల్ల మనకి SD కానీ HD కింద మనకి మారిపోతుంది మనం 4K upload చేసినా సరే మొబైల్ నుంచి. సో ఆ ప్రాబ్లమ్ని మనకి రాకుండా ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదో చైనా మొబైల్ లేదా రియల్మీ మొబైల్ లేదా ఒక రెడ్మీ మొబైల్, ఎంఐ మొబైల్, ఏదో మొబైల్ నుంచి మనం వీడియోని మనం క్యాప్చర్ చేసాం అనుకోండి. క్యాప్చర్ చేసిన తర్వాత మనం దాన్ని మన కైన్ మాస్టర్లో కాదు ఎక్కడైనా సరే మీరు ఎడిట్ చేసుకున్న వైటీ క్రియేట్ యాప్లో ఎడిట్ చేసుకున్న మనకి క్లారిటీ అనేది తగ్గిపోతుందండి. ముందుగా ఎడిట్ చేసి అప్లోడ్ చేసినప్పుడు మనకి క్లారిటీ తగ్గుతుంది. సో ఆ బేసిస్ మీద మనకి HD, 4K అనేది ఆధారపడి ఉంటుందండి. సో అలాగ రాకూడదు అంటే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం కెమెరాలో మనం ఏ రిజల్యూషన్తో అయితే మనం క్యాప్చర్ చేస్తున్నామో దాన్ని మనం డైరెక్ట్గా త్రూ అంటే ఇప్పుడు మన ఈ చైనా మొబైల్స్ లైక్ రియల్మీ వీటిలో కాకుండా ఇప్పుడు శాంసంగ్ కొంచెం హై స్టాండర్డ్ మొబైల్స్ ఉంటాయి, అందులోకి మనం షేర్ చేసుకొని ఈ వీడియోని షేర్ అంటే మళ్ళీ మీరు వాట్సాప్ ఇన్స్టాగ్రామ్లో కాదండి, డాక్యుమెంట్లో మీరు పంపించుకోవాలా. డాక్యుమెంట్స్లో పంపించుకుంటే మీకు క్లారిటీ అనేది తగ్గకుండా ఉంటుంది. అదొకటి. మీరు శాంసంగ్ మొబైల్లో మీరు ఆ వీడియోని పెట్టేసి షేర్ చేసుకొని, శాంసంగ్ అనే కాదు ఎనీ మొబైల్ అంటే హై స్టాండర్డ్స్ యాపిల్ ఫోన్ ఏదో ఒకటి తీసుకొని మీరు అందులోకి మీరు ఏదైతే క్యాప్చర్ చేసుకున్నో డాక్యుమెంట్లో ఫార్వర్డ్ చేసుకొని, సో అక్కడ మీరు ఎడిటింగ్ అని చేసుకుంటే అట్లీస్ట్ మీకు 4K video అనేది హెచ్డీలోకైనా వెళ్తుంది, లేదంటే మీకు 4K అయినా రావచ్చు. సో అలా అయినా మీకు ఉపయోగపడుతుంది. లేదు అలాగా మా దగ్గర హై స్టాండర్డ్స్ మొబైల్స్ లేవు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర సిస్టమో లేకపోతే ల్యాప్టాప్ ఉంటుంది. అక్కడికి ఏం చేస్తారు, మీరు ఫైల్ని త్రూ కాపీ చేయొద్దు, ఫైల్ని మీరు ట్రాన్స్ఫర్ చేయకుండా మీరు మొబైల్ నుంచి ఆ ల్యాప్టాప్ కనెక్ట్ చేసుకొని, సో ఆ కనెక్ట్ చేస్తూనే మీరు ఎడిట్ చేసుకొని ల్యాప్టాప్ నుంచి అప్లోడ్ చేయండి. ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తే మీరు హెచ్డీలో అయితే హెచ్డీ, 4Kలో అయితే 4K, మీరు ఎలా అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నారో మనకి ఆ విధంగానే అప్లోడ్ అవుతుంది. అందులో మీకైతే క్లారిటీ అనేది తగ్గడం జరగదు. మీరు ఎప్పుడైతే మనం మొబైల్లో మనకి పిక్సెల్ ప్రకారం మనకి క్లారిటీగానే కనిపిస్తుంది అండి, మొబైల్లో దాని పిక్సెల్ ప్రకారం ఆ డిస్ప్లే ఆ కాన్ఫిగరేషన్ ప్రకారం మనకు కరెక్ట్గానే కనిపిస్తుంది. వీడియోలో మనం అప్లోడ్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే అప్పుడు రిజల్యూషన్. సో అలా అవ్వకుండా ఉండాలంటే మీరు మొబైల్ త్రూ ల్యాప్టాప్ కనెక్ట్ చేయండి, ల్యాప్టాప్లో ఎడిట్ చేయండి, ల్యాప్టాప్ నుంచి అప్లోడ్ చేయండి. అప్పుడు మీరు చూడండి, మీరు 4K పెడితే 4K video, HD పెడితే HD వీడియోనే మీకు కన్వర్ట్ అవుతుంది. లేదు మీకు మెయిన్గా చేస్తున్న ప్రాబ్లం అదేనండి అందరం. ఇప్పుడు HD మనకి మొబైల్లో క్లారిటీగా కనిపిస్తుంది, అప్లోడ్ చేస్తున్నప్పుడు కూడా అదే వస్తుంది. అది రాదండి, అలా రాదు, మొబైల్ నుంచి చేస్తున్నప్పుడు అది రాదండి. సో అందుకని మీరు ఈ పద్ధతి కానీ ఫాలో అయ్యారనుకోండి అది వస్తుంది మీకు. ఓకేనా? Thanks అండి, thank you very much. మీరు ఇలాగే కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేస్తాను. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి వీలైతే. Thank you, thank you very much.